నాయుడు గారు ఆల్రెడీ మంత్రి గారు దీని గురించి ఆ బిల్స్ పెండింగ్ విషయంలో కొద్దిగా ఉన్నారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, రేపు చంద్రబాబు నాయుడు గారు మరి డబ్ల్యూఏలు, డీసీలు, తెలుగుగంగ, ఎంఐ, కేసీ కెనాల్కి సంబంధించిన రైతులని, అదేవిధంగా ఈ డబ్ల్యూఏల్ని, డీసీలందరినీ కూడా రేపు అమరావతిలో వాళ్ళందరికీ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నిజంగంటే వాళ్ళందరితో ఈరోజు నేను పొద్దున కలిసినప్పుడు చాలా అంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు అనేవాడు ఉన్నాడా లేదా అనేటట్టుగా పరిపాలన చేశారు. కానీ ఈరోజు రైతులకి ఇంపార్టెన్స్ ఇచ్చి మేమేమనుకుంటున్నామో అధికారులు ఏమనుకుంటున్నారో కాదు, సొంతంగా రైతులనే కూర్చోబెట్టి వాళ్ళ నోటి ద్వారా అసలు కింద స్థాయిలో ఏం జరుగుతుంది, ఏం అవసరాలు ఉన్నాయి, ఏమి కావాలి ఇంకా అనేది తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ప్రయత్నం నిజంగా అంటే మేమందరం కూడా హర్షిస్తున్నాము, ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటున్నాము. దీని ద్వారా గ్రౌండ్ లెవెల్లో ఉన్న రియాలిటీ చంద్రబాబు నాయుడు గారికి తెలుస్తుంది. మరి ఒక పక్కన రైతులను పిలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే, మరో పక్కన పెద్ద పెద్ద నాయకులు వైసీపీలో రైతుల కోసం త్యాగాలు చేసి, ధర్నాలు చేసి వాళ్ళ జీవితాన్నే అంకితం చేసిన పెద్ద పెద్ద నాయకులు, వైసీపీలో ఉన్న నాయకులు రేపు పోతిరెడ్డిపాడు కాడ మీటింగ్ పెట్టుకుంటారంట. రేపు పొద్దున పోతిరెడ్డి కాడ ఎవరైతే మీటింగ్ పెట్టుకున్నారో వైసీపీ నాయకులు, దాంట్లో ఏ ఒక్క నాయకుడైనా నా నియోజకవర్గంలో మేము గతంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నప్పుడు మా నియోజకవర్గంలో రైతులకి మేము ఈ విధంగా మేలు చేశాము అని చెప్పుకోగలిగేవి ఏమన్నా ఉన్నాయా? రెండోది, ఈరోజు మరి మేము ఒకటే వైసీపీ నాయకులు ఇంకోటి అడిగేది ఏంటంటే, రేపు మీరు పెట్టే మీటింగ్లో వచ్చే నాయకులు ప్రతి ఒక్కరు కూడా రైతుల భూములు కబ్జా చేసుకొని, రైతుల భూములు ఆక్రమించుకొని, లేకపోతే కెనాల్ని ఆక్యుపై చేసుకొని వెంచర్లు వేసుకున్న వాళ్ళు రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉంది. కేవలము రైతుల గురించి అదేదో పెద్ద రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనగానే మీరు హీరోలు అయిపోతున్నారు అనుకుంటున్నారేమో. అసలు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి సబ్జెక్ట్ కూడా తెలియదు, అవగాహన లేదు, ఎందుకు వస్తుందో ఎవరికి వస్తుందో కూడా తెలియకుండా మాట్లాడే నాయకులు చాలామంది ఉన్నారు.
వైసీపీ నాయకులు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఒక పేరు పెట్టి రాయలసీమలో ఉన్న రైతులందరినీ కూడా మభ్యపెట్టి మోసం చేయాలని చెప్పి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనే టాపిక్ రాకపోతే ఎవడన్నా వైసీపీ నాయకులు దాని గురించి ఇంత మన దానికన్నా ముందు మాట్లాడినారా? లేదు. అదేదో ఒకటి పాయింట్ దొరికింది, రేవంత్ రెడ్డి అన్నాడు మీరు ఇది చేశారు అది చేశారు అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారు. అసలు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటే మీకు అవగాహన ఉందో లేదో అర్థమైపోతుంది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్లో ఎన్ని జిల్లాలు కవర్ అవుతాయి? ఆ మాత్రమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏ ప్రాంతాలు అయితే కవర్ కావో వాళ్ళు కూడా గుండెలు బాధేసుకొని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళ ప్రాంతంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లు రాకపోయినా కూడా వచ్చే వాళ్ళకన్నా వీళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు. ఈరోజు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు మొదలుపెట్టినప్పుడు మే ఐదు మీరు మొదలుపెట్టినప్పుడు ఇరవై ఇరవై ఒక ప్రాంతంలో ఆ రోజు ఎక్కడైనా మీకు సెంట్రల్ నుంచి క్లియరెన్స్ వచ్చిందా? ఎన్జిటి నుంచి మీకు క్లియరెన్స్ వచ్చిందా? లేదు. ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ కూడా మీకు రాలేదు. రానప్పుడు ఈ ప్రాజెక్టు వాళ్ళు కోర్టుకు పోతే ఇది మధ్యలోనే ఆగిపోతున్న విషయం మీకు తెలిసి మీరు ఆ ప్రాజెక్ట్ని ఎందుకు మొదలుపెట్టినారు? మా మొదటి ప్రశ్న. ప్రాజెక్టు మొదలు పెట్టిన వెంటనే ఫస్ట్ మీరు చేసింది మట్టి మట్టి పని. మట్టి పని చేసి మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే ఆ ప్రాజెక్టుకి దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు మీరు బిల్స్ రూపంలో తీసుకోవడం జరిగింది. ఒక పని మొదలుపెట్టి ఈ గొడవ అంతా జరుగుతున్న టైంలోనే మీరు కేసీఆర్ గారి ఇంటికి వెళ్ళారు, అప్పట్లో ముఖ్యమంత్రి హరీష్ రావు గారిని కలిసినారు, వాళ్ళు మీ ఇళ్ళ కాడికి వచ్చి భోజనాలు చేసినారు. అదే టైంలో అదే మీరు ఇళ్ళ కాడికి పోయి భోజనాలు చేసుకుంటూ రోజా మధ్యలో వచ్చి వండించడాలు ఇవన్నీ జరుగుతున్న టైంలోనే హరీష్ రావు గారు కేంద్రంకి లేఖ రాస్తారు ఈ ప్రాజెక్ట్ని ఆపమని. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు వీళ్ళు మర్యాదలు చేసుకోరు. మరి దానికి ఎవరు సమాధానం చెప్తారని మేము సూటిగా ఈరోజు వైసీపీ నాయకులను అడుగుతున్నాం. రాయలసీమకు అన్యాయం జరిగిపోతుంది, రాయలసీమ వాసులకి ఏదో అయిపోతుందని చెప్తున్న వైసీపీ నాయకులు అసలు రాయలసీమ ప్రాంతంలో మీరు చేసింది ఏంటి? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గుండ్రేవుల ప్రాజెక్టు తీసుకొస్తాము, గుండ్రేవుల ప్రాజెక్ట్ శాంక్షన్ చేసినారు, జీవో ఇచ్చినారు, అయినా కూడా గుండ్రేవుల ప్రాజెక్ట్ ఎందుకు మొదలు పెట్టలేదండి మీరు? ఈరోజు మీరు లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు మొదలు కాలేదు, ఎందుకు చంద్రబాబు నాయుడు చేయలేదని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న గుండ్రేవుల ప్రాజెక్ట్ మీరు ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయినారు? ఎందుకంటే గుండేవుల ప్రాజెక్ట్ చేస్తే దాంట్లో డబ్బులు రావు, అది చంద్రబాబు నాయుడుకి మంచి పేరు వస్తుంది. అదే ఆగిపోయే ప్రాజెక్ట్ అయితే దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు జోబులో పడతాయి. ఈ ఉద్దేశంతోనే మీరు స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే గుండేవుల ప్రాజెక్టు మీరు మొదలు పెట్టింటే ఈరోజు ప్రజలు కూడా మీరు చెప్పేది అంతో కొంత కొంత నమ్మేవాళ్ళు. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. అంతేకాకుండా ఈరోజు నుంచి ఇన్స్పెక్షన్ కమిటీ అనేది మీ లిఫ్ట్ ఇరిగేషన్ కాడ, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కాడ ఏం జరుగుతుందని చూడడానికి రావడం జరిగింది. వచ్చినప్పుడు అక్కడ ఏ పని జరగట్లేదు, ఎక్కడ ట్రక్కులు కనిపించట్లేదు, ఎక్కడ ఏ మూమెంట్ లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి రిపోర్ట్ ఉంది. మరి ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఆ రోజు మీరు ఎందుకు పనులు మొదలు ఆపేసినారండి? అంటే ఎక్కడ కూడా పర్మిషన్లు ఇవ్వరు, పర్మిషన్లు తీసుకోరు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్వైర్మెంటల్ క్లియరెన్స్, ఎన్జిటి రిపోర్ట్ లేకుండా మనం ముందుకెళ్తున్నాం, ఏంటి పరిస్థితి అనే ఆలోచన లేకుండా వెళ్ళారు కదా. మరి దానికి ఎందుకు సమాధానం ఎవరు చెప్పలేకపోతున్నారు? ఈరోజు రాయలసీమకి మీరు ఏం చేసినారు, ఏం ప్రాజెక్టులు తెచ్చినారని చెప్పి మొత్తుకుంటున్నారు. ముచ్చుమర్రి ఎవరు తెచ్చినారండి? ముచ్చుమర్రి ఎవరు తెచ్చినారు? అదేవిధంగా అన్నమయ్య ప్రాజెక్టు మీ హయాంలో ఉన్నప్పుడు కొట్టుకొని పోతే అదే అన్నమయ్య ప్రాజెక్టు మేము వచ్చిన తర్వాత రీకన్స్ట్రక్ట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము, అది ఎవరు చేస్తున్నారండి? మేము కాదా? అదేవిధంగా హంద్రీనివా ఎక్స్పాన్షన్ ఎవరు చేస్తున్నారండి? హంద్రీనీవా ఎక్స్పాన్షన్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం కాదా? ఇప్పుడు మేము వచ్చిన తర్వాత శ్రీశైలంలో పెండింగ్ పనులకి దాదాపుగా రెండు వందల పది కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టడం జరిగింది. అంతేకాదు అని మాట్లాడుతున్నారు, అలగనూరు ఎందుకు పూర్తి చేయలేకపోయినారు? అప్పట్లో ముప్పై నాలుగు కోట్లు, ముప్పై రెండు కోట్లు అలగనూరు ఎందుకు పూర్తి చేయలేకపోయినారు? మీ కడపకే నీళ్ళు వచ్చేవి తాగునీటికి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని మూడు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టు నువ్వు ఎందుకు చేయలేదని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మీరు ముప్పై కోట్ల రూపాయలు పని చేయలేకపోతున్నారు. దానికి సమాధానం ఎవరు చెప్తారు? మీరు చెప్పలేరు. ఇంత రాయలసీమ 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 అని చెప్పి గుడ్డలు బాధేసుకొని కొట్టుకొని అరుస్తున్నారు కదా. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు రాయలసీమకి మరణ శాసనం అని చెప్పిన వైసీపీ నాయకులు ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తెలంగాణలో వచ్చిన ప్రాజెక్టు పూర్తి చేసింది ఎవరు? దాని కాంట్రాక్టర్ ఎవరు చెప్పండి ఒకసారి. దాని కాంట్రాక్టర్ ఎవరండి? వైసీపీ నాయకులు చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే ఒక పక్కన రాయలసీమ పేరు చెప్పి రైతులని ప్రజల్ని మోసం చేస్తూనే మరో పక్కన వీళ్ళే పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్, పిఎల్ఆర్ కంపెనీ ఎవరిది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
వీళ్ళు తెలంగాణలో తెలంగాణ రైతుల కోసం, తెలంగాణ ప్రజల కోసము అక్కడ వెళ్ళి వైసీపీ నాయకులు పనిచేస్తారు. ఇక్కడికి వచ్చి రాయలసీమకి అన్యాయం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహి అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు సిసలైన ద్రోహి ద్రోహులు ఎవరు అంటే వైసీపీ కండువాలు వేసుకుని తిరుగుతున్న వాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మూడు ముక్కల ఆట తీసుకొచ్చి రాష్ట్రానికి ప్రాంతాల మధ్య విభేదాలు తీసుకొచ్చి మూడు రాజధానులను పేర్లు చెప్పి రాయలసీమకి ఏమిస్తారని చెప్తే రాయలసీమకి హైకోర్టు ఇస్తారంట. హైకోర్టు వస్తే ప్రాజెక్టులు వస్తాయా? హైకోర్టు వస్తే నీళ్ళు వస్తాయా? హైకోర్టు వస్తే రై రైతులు బాగుపడతారా? ఆ రోజు కూడా మేము ప్రెస్ మీట్ పెట్టి ఒకటే చెప్పినాం, హైకోర్టుతో పాటు మీరు ప్రాజెక్టులు పూర్తి చేయాలా, హైకోర్టుతో పాటు మీరు రైతులని చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలా మేము అడిగినాము. కానీ ఏం చేసినారండి? అది ఇప్పుడు హైకోర్టు అనేది తెచ్చినారంటే అది కూడా లేదు. మళ్ళీ పాలాభిషేకాలు చేశారు మీకోసం. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధాని పేర్లు చెప్తే రాయలసీమలో ఉన్న వైసీపీ నాయకులు పాలాభిషేకాలు చేశారు. ఇప్పుడు ఏమైనా ఇప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు మీ నాయకుడిని మీరు? ఈరోజు ఈ రాష్ట్రాన్ని నాశనం లేపినారు. రాయలసీమని రాయలసీమ వాసులు అని చెప్పి పేరు చెప్పి మీరు రాయలసీమ వాళ్ళని మోసం చేసినారు. కానీ ఈరోజు నేను ఒకటే ఇందాక నేను అడిగిన క్వశ్చన్లు అన్నీ కూడా మీరు సమాధానం చెప్పాలా? అసలు పోతిరెడ్డిపాడుకి ఎందుకు పోతున్నారు మీరు? ఏ ఏమన్నా అర్థం పర్థం ఉందా? ప్రాజెక్టు ఆపింది ఆగిపోతుందని తెలిసి మొదలుపెట్టింది మీరు, ఆగిపోయేలాగా చేసింది తెలంగాణ వాళ్ళు. జోబులు నింపుకొని ఈరోజు మేమేదో చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలంట, మేం సమాధానం చెప్పాలంట. ఎందుకు ఏ ఏమని చెప్పాలా? మీరు చేసిన నేరాలకి ఘోరాలకి మేమేం సమాధానం చెప్పాలా? ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ అనేది టెంపరీ, గుండ్రేవుల ప్రాజెక్ట్ అనేది పర్మనెంట్. మీకు టెంపరీ మీరు మీద మీరు మాట్లాడుతున్నారు, గుండ్రేవుల మేము పర్మనెంట్ స్ట్రక్చర్ పెట్టాలని చెప్పి మేము చూస్తున్నాం. అది మీకు మాకు తేడా. ఈరోజు ఇందాక నేను ఆళ్లగడ్డ ప్రాంతంలో పదహారో బ్లాక్ దగ్గర పోయేసి వచ్చిన. గతంలో అర్ధ అడుగు లెవెల్స్ కోసము నానా తిప్పలు పన్నారు రైతులు. మేమందరము కూడా చెట్ల కింద కూర్చొని పైన రైతులకి కింద రైతులకి పంచాయతీలు చేసి ఆ అర్ధ అడుగు కోసము రైతులు ఇబ్బందులు పన్నారు. ఈరోజు అడుగు రెండున్నర అడుగులు రెండున్నర అడుగులు ఈరోజు పదహారో బ్లాక్ దగ్గర ఇరవై నాలుగో బ్లాక్ దగ్గర కనిపిస్తుంది. అది ఎవరండి? ఎవరు చేసినారండి? మా అడ్మినిస్ట్రేషన్ కాదా? మా ప్రభుత్వం కాదా? ఎన్డీఏ ప్రభుత్వం కాదా? మీరు చేసుకోవచ్చినారా? ఆ రోజు ఏదైతే మీ సలహాదారులు ఉన్నారో వర్షాలు పడతాయి పైన ఆకాశంలో చూడండి నీళ్ళు వస్తాయని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చినారు. మేము అధికారంలో లేకపోయినా కలెక్టరేట్ దగ్గర మీ మీడియా మిత్రులే సాక్షులు, వేల మంది రైతులను తీసుకుపోయి ఆ రోజు ధర్నా చేసి కలెక్టర్ గారిని ఒప్పిస్తే చివరి ఆయకట్టు వరకు మా ప్రాంతానికి మేము నీళ్లు తీసుకెళ్ళగలిగినాం. ఆ రోజు కొట్లాడేది మేమే, ఈ రోజు నీళ్లు తెప్పించేది మేమే అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, రేపు పోతిరెడ్డిపాడు కాడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే అదే నీళ్ల మీద మీ మనస్సాక్షి మీద మీరు ఒట్టేసి చెప్పండి, ఒక్కరైనా ఉంటే ఒక్కరు రైతులు భూములు ఆక్రమించకుండా రైతులకు మేలు చేసిన వాడు ఒక్కడు మాట్లాడమని చెప్పండి. శిల్పా వెంచరు నంద్యాలలో ఆళ్లగడ్డ ప్రాంతంలో కేసీ కెనాల్ పూర్తి చేసి దాని మీద వెంచర్లు వేసిన వాళ్ళు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఎవరైతే ఆ వెంచర్లు వేసినప్పుడు నోరు మూసుకొని కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఇళ్లలో కూర్చున్న వాళ్ళు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. పాడు రైతులు ఆ విజయ డైరీ వల్ల ఇబ్బందులు పడుతున్నారని తెలిసినా కూడా నోరు మూసుకొని కమిషన్ల కోసము కక్కుర్తి పడిన నాయకులు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళు నాయకులు, వీళ్ళు ప్రజల గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడుతుంటే ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు. మీరు సిగ్గుతో తలదించుకునేలాగా ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఈరోజు రైతులు బాగుపడతారు, బాగుపడేలాగా చేసేది కూడా మేమే. ఆ రోజు ఐఏబి మీటింగ్ లో చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలని కొట్లాడినాము. ఈరోజు చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురాగలుగుతున్నాం. వర్షాకాలం కాదు, ఇప్పుడు బ్రహ్మాండంగా నీళ్లు పోతున్నాయి. ఈ రోజు నేను ఉద్యోగస్తులు ఎవరైనా సరే మీ మీద నమ్మకం లేక మీకు మా గురించి పోరాటాలు చేసి ప్రశ్న చేసే హక్కు కూడా అర్హత కూడా మీకు లేదని మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు. ప్రజా సమస్యల గురించి వీళ్ళు అసెంబ్లీలో మాట్లాడరంట, కానీ రోడ్ల మీదకి వచ్చి గలాటాలు చేసి పెద్ద ఇష్యూ చేసి అచ్చొచ్చిన ఆంబోతులాగా అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారి గురించి అడ్డదిడ్డంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఫోన్ చేసి పర్వాలేదు బాగా మాట్లాడినావు, మళ్ళీ మాట్లాడు, ఇంకా మాట్లాడు, బాగా తన్నులు తిను, నీకు నెక్స్ట్ వచ్చినప్పుడు మంత్రి పదవి ఇచ్చినా అని చెప్పింటాడు. అందుకే మళ్ళీ స్టేట్మెంట్లు ఇస్తారు. ఇదే అంబటి రాంబాబు బయటికి వచ్చి ఆవేశంలో ఏదో అన్నాను, పొరపాటు అయిపోయింది, క్షమి క్షమాపణ కోరింటే ఇంత అయ్యేది కాదు. మళ్ళీ ఛాలెంజ్ చేస్తాడు, మళ్ళీ రెచ్చగొట్టేటట్టు మాట్లాడతాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆఖరికి ప్రజలు కూడా, ప్రజలను చూసే ఈరోజు మేము ఓపిక్గా మనం తప్పుదావ పట్టకూడదని చెప్పి మనం ఒక పద్ధతిలో పోతున్నాం. కానీ ప్రజలే మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, అంత అడ్డదిడ్డంగా మాట్లాడుతుంటే మీరెందుకు నోరు మూసుకొని వాళ్ళు ఏమనకుండా కూర్చున్నారని చెప్పి ప్రజలు మమ్మల్ని అడిగే పరిస్థితి. అంటే ప్రజలు కూడా అంత వెక్స్ అయిపోయినారు మీ మీ మాటలకి. సో దయచేసి రేపు మీరు పోతిరెడ్డిపాడుకు ఎందుకు పోతున్నారు, అది నేను సూటిగా వైసీపీ నాయకుల్ని అడిగే ఫస్ట్ ప్రశ్న. రెండోది, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ లో ఎన్ని జిల్లాలు కవర్ అవుతున్నాయో చెప్పండి. తెలీదు ఎవరికి, చెప్పలేరు. అనంతపూర్ కవర్ కాదు, చిత్తూరు కవర్ కాదు, కడప కొద్ది ప్రాంతము, కడప నంద్యాల జిల్లా, కర్నూలు కూడా కవర్ కాదు. ఇంకేమైనా డిబేట్కి రావాలంటే చెప్పండి, నేను రెడీ. ఇంకేమైనా సబ్జెక్ట్ మీకు వైసీపీ నాయకులు తెలియాలంటే. సో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మాత్రము అబ్బా ఇంకా రాయలసీమ అందరు కూడా ఇది మాది అని అనుకునేటట్టుగా పేరు పెట్టినారు. కానీ దాంట్లో అనంతపూర్ కవర్ కాదు, చిత్తూరు కవర్ కాదు. లేదు కవర్ అవుతుంది, నేను చే నేను చెప్పింది తప్పని ఎవడైనా మీకు డౌట్ ఉంటే చర్చకి నేను సిద్ధం. సో దయచేసి ఇటువంటి తప్పుడు మాటలు, తప్పుడు కూతలు కూసి తన్ను తినకండి. ప్రజలు మా మేం కాదు, మా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఎవరిని తన్నద్దన్నాడు, ఎవరిని విమర్శ చేయొద్దన్నాడు, అందరినీ సైలెంట్గా ఉండమన్నాడు. కాబట్టి మేమైతే తన్నం. కానీ ప్రజలు ప్రజల్ని ఎవరు కంట్రోల్ చేస్తారు? బూతులు మాట్లాడుతున్నారు ఇప్పుడు కూడా బుద్ధి లేకుండా. మేము అసలు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది మా తరపు నుంచి రిక్వెస్ట్ కాదు, ప్రజల తరపు నుంచి రిక్వెస్ట్. ఈ బూతులు మాట్లాడి న్యూసెన్స్ చేసుకుంటూ మాకు మీరు వద్దన్నా కూడా సిగ్గు లేకుండా మాకు ప్రజలు సమస్యలు, ప్రజా సమస్యలు, ప్రజా సమస్యలు లేకపోయినా వెంటబడుతున్నారు. మేము తీసుకుపోయి లోపల కాదు పడేయాల్సింది, మాకు అప్పచెప్పండి అని చెప్తున్నారు ప్రజలు. అప్పచెప్దాం సార్. జైలు నుంచి బయటికి రాగానే ఊరేగింపులు చేసి పెద్ద హీరోల్లాగా చేస్తున్నారు. అట్లా కాకుండా మాకు అప్పచెప్పండి, వాళ్ళకి మేము బుద్ధి చెప్తామని ప్రజలు చెప్తున్నారు. వాళ్ళకే అప్పచెప్తాము. వాళ్ళకే అప్పచెప్తే రేపొద్దున ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు, ఏ ముఖం పెట్టుకొని మీడియా ముందుకు వస్తారు అనేది కూడా తెలిసిపోతుంది. సో దయచేసి నేను అడిగిన ప్రశ్నలకి రేపు వైసీపీ నాయకులు సమాధానం చెప్పగలుగుతారా? చెప్తే నెక్స్ట్ వెంటనే డిబేట్కి నేను టైము ప్లేస్ చెప్తా. అది ఎట్లాగో రారు వాళ్ళు, వస్తే ఇంకా సంతోషం. సో మా డిమాండ్ని, మా సవాల్ని స్వీకరించడానికి వైసీపీ నాయకులు ఏ ఒక్కడొచ్చినా పర్వాలేదు, మేము కూడా దానికి సిద్ధము డిబేట్ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అనవసరంగా రైతు సమస్యలు లేకపోయినా మీరు సృష్టించి మాట్లాడి రాయలసీమ వాసుల్ని తప్పుదావ పట్టించి మళ్ళీ మీరు దీన్ని రాజకీయం చేయాలనుకుంటే మాత్రము ఇదే రాయలసీమ ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి రాయలసీమ నుంచి లేకుండా చేస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. రేపు చంద్రబాబు నాయుడు గారిని కలవబోతున్న రైతులు కొన్ని ప్రపోజల్స్ మేము తయారు చేయడం జరిగింది. ఏదైతే ఇరవై బ్లాక్ తెలుగు తెలుగుగంగ కింద ఇరవై బ్లాక్ నుంచి ముప్పై ఏడో బ్లాక్ వరకు పిల్ల కాలువలు జీవీపీఆర్ కంపెనీ గతంలో ఏదైతే మేము తెలుగుగంగ డెవలప్ చేస్తామని చెప్పి మధ్యలోనే పనులు ఆపేసిన ఈ జీవీపీఆర్ కంపెనీ మా మా నియోజకవర్గంలో దాదాపు డెబ్బై ఒక కోటి రూపాయలు పనులు చేయకుండా పక్కన పడేయడం వల్ల తెలుగుగంగ కింద చెప్పాలంటే దురదృష్టం ఏంటంటే తెలుగుగంగ కింద పిల్ల కాలువలు ఫీల్డ్ ఛానల్స్ లేని నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఆళ్ళగడ్డ. ఇప్పటికీ నేను పదిసార్లు అసెంబ్లీలో మాట్లాడింటా, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకపోయినా, మంత్రి గారి దృష్టికి తీసుకపోయినా, మరి దానికి తగినట్టుగానే ప్రపోజల్స్ పంపించడం జరిగింది. డెబ్బై ఒక కోటి రూపాయలతో ప్రపోజల్స్ పంపించమని చెప్పి పైనుంచి ఆదేశాలు రావడం, మేము అవన్నీ పంపించడము నిజంగంటే తొందరలోనే ఈ పనులు పూర్తవుతాయని నమ్మకం మా అందరికి కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏదైతే ఈ ఫ్లడ్ డ్యామేజ్ కింద ఏదైతే వర్కులు కొన్ని ఉన్నాయో అవి కూడా మేము ప్రపోజల్స్ పంపించడం జరిగింది. దాన్ని దానికి కూడా కరెక్ట్గా శాంక్షన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి తెలుగుగంగ ఛానల్ ఏదైతే యా ఐదు వేల క్యూసెక్కుల నుంచి ఎనిమిది వేల క్యూసెక్కులకి ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి అడిగినాము. అది శ్రీశైలము ఆళ్లగడ్డ నియోజకవర్గం మొత్తం కలిపి దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలతో కూడా ఎస్టిమేషన్స్ వేయించి ఆల్రెడీ అధికారులు పంపించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తెలుగుగంగ కింద ఆయకట్టు పెంచడానికి కూడా మేము కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. ఆల్రెడీ కేసీ కెనాల్లో ఉన్న సమస్యలు ఏదైతే మనందరికీ తెలిసిందో, కేసీ కెనాల్ ఉంది కానీ దానికి రిజర్వాయర్ లేదు మన మన ప్రాంతంలో. అది గుండ్రేవులో వస్తే కానీ ఆ ప్రాబ్లం మనకి తీరదు. కానీ ఆళ్లగడ్డ ప్రాంతంలో గుండ్రేవులో వచ్చేంత వరకు మాకు ఆగాలంటే కూడా చివరి ఆయకట్టు కాబట్టి మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. అది కుందూ నుంచి లిఫ్ట్ ఒకటి పెట్టాలి ఆళ్లగడ్డకు అని చెప్పి ఒక ప్రపోజల్స్ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ కి మేము సబ్మిట్ చేయడం జరిగింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ వస్తాయని చెప్పి మంత్రి గారు కూడా పాజిటివ్ గా రెస్పాండ్ అయినారు. అది ఆల్రెడీ ఇప్పుడు బడ్జెట్ కూడా వెళ్ళబోతుంది కాబట్టి తప్పకుండా కేసీ కెనాల్, ఎంఐ, తెలుగు గంగ ఇవన్నీ కూడా ఎక్కడైతే రైతులు ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా మేము సాటిస్ఫై చేయడానికి అన్ని విధాలుగా కూడా ఈసారి బడ్జెట్ సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి కావాల్సిన ఫండ్స్ మా మా ఏరియాకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది.